మీడియా మిత్రులందరికీ పేరు పేరున శిరసు వంచి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఆంధ్రప్రదేశ్లో మనం రైతుల విషయానికి వస్తే, ఇవాళ రైతులంటే ఒక చులకన భావం కూటమి ప్రభుత్వానికి, అలాగే ఆక్వా రైతులంటే ఒక చులకన భావం. నేను ఆక్వాకల్చర్ డెవలప్మెంట్ అథారిటీ వైస్ చైర్మన్గా చేసినప్పుడు, అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చైర్మన్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో, అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఎన్నో విప్లవాత్మక నిర్ణయాలు ఇవాళ ఆక్వాకల్చర్లో తీసుకోవడం జరిగింది. ఇవాళ ఏదైతే ఇవాళ ఆక్వాకల్చర్లో ఏదైతే ఫీడ్ రేట్లు ఉన్నాయో, ఫీడ్ రేట్లు కానీ, నాణ్యమైన సీడ్ కానీ, లేకపోతే ఎప్పుడైతే అప్పుడు ఇదివరకు ఎప్పుడు ఉండే విధంగా లేకోకుండా ఇవాళ ఏదైతే ప్రొక్యూర్మెంట్ జరుగుతుందో రైతులకి, ఇవాళ ఏదైతే రొయ్య కొనుగోలు ఉందో ఒక 10 రోజుల వరకు అదే రేటు ఉండాలి. 10 రోజుల తర్వాత మీరు రేట్ మార్చాలంటే మళ్ళీ రైతుల్ని, ప్రాసెసింగ్ ప్లాంట్ వాళ్ళని కూర్చోబెట్టి మాట్లాడాలనే విధి విధానాలను మా టైంలో తీసుకురావటం జరిగింది. అలాగే ఆ టైంలో మోనోడో ఏదైతే సీడ్ వాడుతున్నారో ఒంగోలు, నెల్లూరు ప్రాంతంలో టైగర్ ప్రాన్స్ ఫీడు అదంతా కూడా డ్యామేజ్ అయింది. డ్యామేజ్ అయితే మళ్ళీ అందరికి కూడా రికవర్ చేసే పని అప్పుడు ముఖ్యమంత్రి గారు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మీద చేయటం జరిగింది. అలాగే ఏదైతే 4,64,000 ఎకరాలు ఇవాళ కల్చర్ చేస్తున్నారో ఆ కల్చర్ అంతా కూడా ఆక్వాజోన్, నాన్ ఆక్వాజోన్ కలిపి ఉన్నటువంటి కల్చర్ అది. దాన్ని మేము ఆక్వాజోన్ పరిధిలోకి 10 ఎకరాలు ఉన్న రైతుని 3,51,000 ఎకరాలను ఆక్వాజోన్ పరిధిలోకి తీసుకొచ్చాం. తీసుకొచ్చి ఆక్వాజోన్ పరిధిలో 10 ఎకరాలు ఉన్న రైతుకి, ప్రతి రైతుకి కూడా రూపాయన్నర సబ్సిడీ యూనిట్ ధరకి ఇవ్వటం జరిగింది. అది రాష్ట్రంలో ఉన్న ఆక్వా రైతులందరూ కూడా తెలుసు. అయితే ఏదైతే 64,000 కనెక్షన్లు టోటల్గా ఆక్వా జోన్ కానీ నాన్ ఆక్వా జోన్ కానీ 64,000 కనెక్షన్స్ ఉంటే అందులో 50,800 కనెక్షన్స్ని మేము ఆక్వా జోన్ పరిధిలోకి తీసుకొచ్చాం. సుమారు 3,640 కోట్లు 5 సంవత్సరాల్లో సబ్సిడీగా ఇవ్వటం జరిగింది. ఇవాళ మీరేం చెప్పారు ఆక్వా రైతుల గురించి? ఇవాళ ఆక్వా రంగం మీద ఒక 30 లక్షల మంది ఈ రాష్ట్రంలో ఆధారపడి ఉంటారు. అంటే ఫీడ్ వేసేవారు కానీ, ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ కానీ, లేకపోతే ఈ ప్రాసెసింగ్లో పనిచేసేవాళ్ళు కానీ, ఇలా చేసుకుంటే 30 లక్షల మంది ఇవాళ ఈ రాష్ట్రంలో ఆక్వా రంగం మీద ఆధారపడి ఉంటారు. ఇవాళ మీరు ఏం చెప్పారు? కూటమి ప్రభుత్వం అంతా సూపర్ 6 సూపర్ సక్సెస్ అని మీరు చెప్పుకుంటా లేనిది ఉన్నట్టు ఉందని లేనట్టు నమ్మించే కార్యక్రమంలో ఏదో మీరు చేస్తున్నారు తప్ప మీరు చేసే ప్రతి పని కూడా ఈ రాష్ట్రంలో ఉన్న ఆక్వా రైతుకి అందరికీ తెలుసు. మీరేం చెప్పారు? ఇవాళ aqua zone non aqua zone సంబంధం లేకోకుండా మీరు 2018లో ఆక్వాజోన్ నాన్ ఆక్వాజోన్ అని మీరే పెట్టారు, మేము పెట్టింది కాదు అది. మీరే పెట్టి మళ్ళీ మీరేం చెప్పారు 2024 ముందు ఎలక్షన్ మేనిఫెస్టోలో ఏదైతే 975 కిలోమీటర్ల రేడియస్లో ఉన్నటువంటి ఈ కోస్తా కారిడార్లో మీరందరూ మీటింగ్లు పెట్టి ఆ మీటింగ్లు ఏం చెప్పారు? ఆక్వాజోన్ నాన్ ఆక్వాజోన్ పరిధి అనేది సంబంధం లేకోకుండా యూనిట్కి రూపాయన్నర సబ్సిడీ ఇస్తాం, అది 100 ఎకరాలు ఉన్నా 500 ఎకరాలు ఉన్నా 1000 ఎకరాలు ఉన్నా ఇస్తానని చెప్పారు. ఇవాళ మీరేం చెప్తున్నారు? మీరు చెప్పింది తప్పని మీరు అవగాహన చేసుకోవడానికి మీకు ఎంత టైం పెట్టి మీరు ఏం చెప్తున్నారు ఇవాళ? ఇవాళ కాదు, మళ్ళీ రిజిస్ట్రేషన్ చేయాలి కొత్తగా, మళ్ళీ దీన్ని అప్సడా ఆక్వాకల్చర్ డెవలప్మెంట్ అథారిటీని తెప్పించి కలెక్టర్ దాంట్లో డిఎల్సి మీటింగ్, డిస్ట్రిక్ట్ లెవెల్ కమిటీకి దాన్ని మళ్ళీ అటాచ్ చేసి మళ్ళీ కొత్తగా రిజిస్ట్రేషన్లు అనే పదాన్ని ఉపయోగించి ఈ మీరు ఏదైతే హామీ ఇచ్చారో దాన్ని తొంగలో కుక్క కార్యక్రమం చేస్తున్నారు. ఇవాళ మీరు ఎలక్షన్ ముందు చెప్పారా నాన్ ఆక్వాజోన్ ఆక్వాజోన్ సంబంధం లేకుండా ప్రతి రైతుకి రూపాయన్నర సబ్సిడీ ఇస్తారని మీరు చెప్పారు. చెప్పిన తర్వాత ఆ రోజు చెప్పారా మీరు రిజిస్ట్రేషన్ చేయించుకోవాలని? ఇవాళ మేము జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, నేను aquaculture development authority vice chairman గా ఉన్నప్పుడు రైతులతో కానీ అలాగే ప్రాసెసింగ్ ప్లాంట్లతో కానీ ఈ రాష్ట్రంలో 22 సార్లు మీటింగ్ పెట్టి అంతా కూడా ఒక సిస్టమ్ను తయారు చేసి ఎక్కడ ఏదొచ్చినా ఏమొచ్చినా కూడా ఆ సిస్టమ్ జాగ్రత్తగా తీసుకెళ్లే విధంగా మేము చేశాం. మీరు అప్పుడు ఆక్వాజోన్ పరిధిలో ఉన్న రైతులు ఎంతమంది ఉంటే ఆక్వాజోన్ పరిధిలోకి రండి, 10 ఎకరాలు ప్రతి రైతుకి రూపాయన్నర సబ్సిడీ ఇస్తామని మేము సంవత్సరం టైం ఇచ్చి నియర్లీ 3,51,000 ఎకరాలని ఆక్వాజోన్ పరిధిలోకి తీసుకొచ్చాం. అంటే ఎంత చిత్తశుద్ధితో ఆనాటి ముఖ్యమంత్రి ఆక్వా రైతుల పట్ల ఎంత ప్రేమానురాగాలతో చేశారనేది ప్రతి ఆక్వా రైతుకి తెలుసు. అలాగే ఇలా ఫిష్ ఆంధ్ర అనేది జగన్మోహన్ రెడ్డి గారి టైంలో పెట్టారు. ఎందుకంటే అత్తమాట కూడా ఈ ఎక్స్పోర్టర్స్ మీద ఆధారపడకుండా వేరే దేశాల మీద మనం ఆధారపడి ఇక్కడ రైతులకు ఇబ్బంది కలగకూడదని చెప్పి ఫిష్ ఆంధ్రాని పెడితే దానికి యాగి యాగి చేసి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు చేపలు అమ్ముతున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు చేపలు అమ్ముతున్నారు అని చెప్పారు. రైట్. మరి లోకేష్ గారు ఏదైతే ఆస్ట్రేలియా వెళ్ళి ఇవాళ అక్కడి నుంచి నేను సప్లై తెచ్చేసానో, ఇలా వందలాది కోట్ల రూపాయలు ఇవాళ టర్న్ ఓవర్కి నేను తెచ్చేసానని పెద్ద పెద్ద ప్రగల్భాలు పెట్టి ఒక 2 రోజులు ఆ ఈనాడు, జ్యోతి వాళ్ళకున్న టీవీల్లో ఒక రోజు చెప్పారు, 3 రోజులేమో ఫ్రంట్ పేజీలు వేసారు, తర్వాత ఆ పేపర్లో ఏముందో ఎవరికి తెలుసు. ఆ రైతుకి ఎటువంటి మేలు జరిగిందో ఈ ఆక్వా రైతులందరికీ కూడా తెలుసు. అసలు ఆస్ట్రేలియా జనాభా ఎంత? 2.5 కోట్లు. 2.5 కోట్లు అక్కడ కన్జంప్షన్ ఎంత? 20,000 టన్నులు. ఇవాళ దగ్గరగా ఉన్న అక్కడ మన ఈక్వడార్ నుంచి కానీ అక్కడ దగ్గరగా ఉన్న నెదర్లాండ్స్ అక్కడి నుంచి కూడా బై బోట్లోనే తెచ్చేసుకుంటాడు.
ఆ దేశం మనకు అవసరమే లేదు. ఇవాళ డొమెస్టిక్ మార్కెట్ ఇదివరకు గతంలో మీరు ఏదైతే 14 నుంచి 2014 నుంచి 18, 19 వరకు మీరు ఏదైతే ఈ రాష్ట్రాన్ని పరిపాలించారో ఆక్వా రంగం మీద మీకు చిత్తశుద్ధి లేదు. అప్పుడున్న డొమెస్టిక్ మార్కెట్లో కన్జంప్షన్ ఎంత, మెరైన్ ఫిష్ పీతలు కానీ, ప్రాన్ కానీ, ఫిష్ కానీ, లేకపోతే ఆ సంబంధించినటువంటి మెరైన్ ఫిష్ ఎక్స్పోర్ట్ ఎంత జరిగింది, లోకల్ కన్జంప్షన్ ఎంత జరిగింది. 2019 24 వరకు ఉన్నప్పుడు ఇవాళ డొమెస్టిక్ మార్కెట్ ద్వారా లోకల్ కన్జంప్షన్ పెంచే విధంగా, ఇవాళ మేము లోకల్ కన్జంప్షన్ పెంచే విధంగా ప్రతి రెస్టారెంట్ వాళ్ళతో మీటింగ్లు, ఏదైతే రోడ్ల మీద ప్లాట్ఫామ్ మీద ఏదైతే చిన్న చిన్న రైతులు ఉంటారో వాళ్ళకి ఫ్రీగా సప్లై చేసి, రైతులతో మాట్లాడి ప్రాసెసింగ్ ప్లాంట్లతో సప్లై చేసి ఫ్రీగా వాళ్ళకి సప్లై చేసి వాళ్ళందరికీ కూడా ఒక డ్రైవ్ లాగా మేము చేయటం జరిగింది. దానివల్ల నిజంగా 40 నుంచి 50 వేల టన్నులు ఇవాళ రాష్ట్రంలోనే కన్జ్యూమ్షన్ అయ్యేటట్టు జరిగింది. ఇవాళ ప్రతి సిటీస్లో కూడా ఇవాళ ఫిష్ అండ్ ప్రాన్ ఫెస్టివల్ అని పెట్టి ఇవాళ డాక్టర్లను పిలిచి ఇవాళ రొయ్యలు తింటే ఏదైతే కొలెస్ట్రాల్ పెరిగిపోతుంది, ఇవన్నీ ఇటువంటి ఒక అపోహలు ఉంటే ప్రజల్లో ఇవాళ సెమినార్ల కింద పెట్టి ఆ సెమినార్లో ఇవాళ రొయ్యలు తినటం వల్ల ఇవాళ సౌందర్య పోషణ పెరుగుతుంది, రొయ్యలు తినటం వల్ల ఇటువంటి లాభాలు ఉన్నాయి అని మేము డెవలప్ చేసి ఇవాళ 50,000 టన్నులకి డొమెస్టిక్ మార్కెట్ తీసుకెళ్ళాం. ఇవాళ మీరు ఏం చేశారు ఆక్వా రంగానికి? మీరు ఇప్పుడు 2 సంవత్సరాలు గడుపుతున్నా మీరు ఇప్పుడు వరకు రూపాయన్నర సబ్సిడీ ఇవ్వాల. ఇదివరకు ఒక 6 నెలల క్రితం ఫిష్ ఆయిల్ కానీ లేకపోతే ఈ సోయా కానీ విపరీతంగా రేట్లు తగ్గిపోయినాయి, 40,000 36,000కు పడిపోయినాయి. పడిపోయినప్పుడు మీరు కనీసం 25,000 రూపాయలు కేజీకి తగ్గించాలి. ఆ రోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్లో కానీ ట్విట్టర్లో కానీ ఈ ఆక్వా రైతుల పట్ల ఈ విధంగా జరిపించాలి, ఈ విధంగా జరగకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆక్వా రైతుల తరఫున ఉద్యమం చేస్తుందని చెప్పారు. ఏమంటే మీరు 4 రూపాయలు తగ్గించారు. ఇవాళ 25 రూపాయలు తగ్గించవలసిన టైంలో మీరు 4 రూపాయలు తగ్గించారు. ఇవాళ సోయా అది పెరిగింది అంటున్నారు, పెరిగిందని మీరు 4 రూపాయలు తగ్గించారు. ఆ రోజున మీరు 25 రూపాయలు కేజీకి తగ్గించుంటే ఇవాళ 4 రూపాయలు పెంచినా మిమ్మల్ని అడిగేవారు లేదు. అంటే అప్ అండ్ డౌన్స్ చేసి మీకు అనుగుణంగా ఈ రంగాన్ని మలుచుకుంటున్నారు. ఇంకో విషయం ఏంటంటే ఇవాళ అమెరికా సుంకాలు 50% పెరిగిందని మీరు విపరీతమైనటువంటి రేట్లు తగ్గించేసి కొన్ని లక్షల టన్నులు మీరు ఇక్కడ ఏదైతే గోడౌన్స్ లో కానీ మీ కోల్డ్ స్టోరేజ్ లో పెట్టుకుని తర్వాత మీరు రైతులకు అమ్ముకోవడం జరిగింది. తర్వాత ట్రంప్ గారు దాన్ని 18%కి తగ్గించినప్పుడు మిగతా పర్సంటేజ్ ఏదైతే ఉందో మీరు లబ్ధి పొందిన పర్సంటేజ్ ఏ రైతుకి ఇచ్చారు మీరు చెప్పండి? మీరు ఈ విధంగా మీరు ఆక్వా రంగాన్ని మోసం చేసి ఇవాళ పెద్ద పెద్ద మాటలు మాట్లాడతాం. ఇవాళ నిన్నగాక మొన్న aquaculture development authority Zoom meeting రైతులతో పెట్టుకున్నారు. పెట్టుకుని మీరు రైతులతో మాట్లాడకుండా, అంటే మీకు ఎల్లుండ aquaculture development authority Zoom meeting ఉందని ప్రతి రైతు సోదరులకి, సంఘ నాయకులకి, ప్రాసెసింగ్ ప్లాంట్ వాళ్ళకి తెలుసు. తెలిసి కూడా మీరు 4 రూపాయలు పెంచారంటే మీకు చంద్రబాబు నాయుడు గారికి ఎలాంటి సఖ్యత ఉన్నది అనేది మాకు తెలుసు. ఇదివరకు ఇలాగే 4 రూపాయలు మీరు ప్రాసెస్ మన ఫీడ్ కంపెనీ పెంచితే భారతమ్మ గారికి 3,000 కోట్లు, జగన్ గారికి ఏమో 4,000 కోట్లు ఇచ్చారని యాగి యాగి చేశారు. అంటే ఇప్పుడు మీరు 4 రూపాయలు పెంచారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారికి ఒక 20,000 కోట్లు ఇచ్చారా? దీనికి సమాధానం చెప్పవలసిన అవసరం కూటమి ప్రభుత్వానికి ఉంది. అంటే మీరు ఏది పెడితే అది, లేనిది ఉన్నట్టు, ఉంది లేనట్టు, ఇది ఒక అలవాటు అయిపోయింది మీకు ఈ రాష్ట్రంలో. కాబట్టి మీరు ఆక్వా రైతులకు గనక ఈ నెలాఖరు లోపు రూపాయిన్నర సబ్సిడీ ఆక్వా జోన్కి సంబంధం లేకుండా మీరు ఇవ్వకపోతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారితో ఆక్వా రైతుల తరపున ఆక్వా రంగంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద నిపుణుల్ని జగన్ గారికి కల్పించి ఆక్వా రైతుల తరపున ఇవాళ ఉద్యమం చేసే కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి గారు నిర్దేశిస్తారని నేను ఆక్వా రైతులందరూ కూడా చెప్తున్నా. ఆక్వా రైతులకి, రాష్ట్రంలో ఉన్న ఆక్వా రైతులందరి తరపున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటం చేయటానికి మేము సిద్ధంగా ఉన్నామని మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. ఇవాళ ఇంకో విషయం, లడ్డు గురించి ఎంత యాగి యాగి చేస్తున్నారంటే అంత యాగి యాగి చేస్తున్నారు. అసలు మీరు లడ్డూలో పందికొవ్వు ఉందని, చేపల ఆయిల్ ఉందని సిట్ ఏమన్నా ముందు చెప్పిందా మీకు? చెవులు ఏమన్నా, లేకపోతే సిబిఐ ఏమన్నా చెప్పిందా? మీరు ఎందుకు వేశారు వాల్ పోస్టర్లు? మీరు తిరుపతిలో కానీ, వైజాగ్లో కానీ, గుంటూరులో కానీ ఇలాంటి వాల్ పోస్టర్లు వేసి ఏదైతే అత్యున్నతమైనటువంటి భక్తుల యొక్క ఒక మనోభావాన్ని ఇలా భక్తుల్ని అభద్రతా భావంలో నెట్టేసి ఇవాళ ఏదైతే తిరుమల వెంకటేశ్వర స్వామి ఇవాళ ఈ రాష్ట్రంలోనే కాదు, ఇవాళ ఈ దేశంలోనే కాదు, ప్రపంచ దేశాల్లోనే అత్యున్నతమైన నమ్మకం ఉన్నటువంటి భగవంతుడు కలియుగ వెంకటేశ్వర స్వామి. మీరు ఆయనతోనే ఆటలాడుకుంటున్నారంటే ఇది మనం ఏ విధంగా చూడాలి? మీరు రెచ్చగొట్టే పరిస్థితులు చేయటం. ఇవాళ ఏదైతే మీరు 2024లో మీరు ఏదైతే జూన్ 12, 21, 25, జూలై 4లో లడ్డూరు ప్రసాదం కోసం మీరు ట్యాంకులు పంపించారు. ఆ ట్యాంకుల్లో సరిగ్గా క్వాలిటీ కంట్రోల్ లేదని అప్పుడు శ్యామలరావు గారు ఏదైతే ఆ 4 ట్రక్కుల్ని వెనక్కి పంపిస్తే మళ్ళీ దాన్ని జూలై 27, 2024 తెల్లారుజామున ఒక పార్కు దగ్గర, అంటే వైష్ణవి డైరీకి 2 కిలోమీటర్లు పక్కన పార్క్ చేసి తెల్లారుజామున దాంట్లోకి పంపించారు. మరి ఈ విధంగా మీరు చేసి ఒక భక్తుల యొక్క మనోభావాన్ని దెబ్బతీసి ఇవాళ సనాతన ధర్మాన్ని తన నెత్తునేసుకుని ఇవాళ తను ఎంతో గొప్పగా భగవంతుడి మీద, హిందువుల మీద ఒక భక్తి భావాలు ఉన్నట్టుగా ఎక్స్పోజ్ చేసినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు కింద నుంచి ఆయన చెప్పాడు, ఇక్కడ లడ్డూ దాంట్లో పంది కొవ్వు ఉందని. అసలు ఆ మాట ఎలా చెప్పబుద్ధి అవుతుంది మీకు? చేపల కొవ్వు ఉందని మీ ఇష్టం వచ్చినట్టు యాగి యాగి చేసి కింద నుంచి మెట్లు కడుక్కుంటూ పైకి వెళ్ళారు. ఇవాళ అత్యున్నతమైనటువంటి ధర్మాసనం ఏదైతే మాజీ టీటీడీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి గారు ఏదైతే సుప్రీంకోర్టులో ఒక పిటిషన్ దాఖలు చేసినప్పుడు దీన్ని రాజకీయాల్లోకి భగవంతుడు లాక్కూడదని అత్యున్నతమైనటువంటి న్యాయస్థానం ఏదైతే సుప్రీంకోర్టు ధర్మాసనం ఉందో అది సిట్టు అన్ని కూడా వేసుకుని ఇవాళ ఏదైతే నేషనల్ డెవలప్మెంట్ బోర్డు కానీ, నేషనల్ డైరీ ఇన్స్టిట్యూట్ అది రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ కానీ వీటి ద్వారా కూడా నిర్ధారణ చేసి అందులో పంది కొవ్వు లేదు, చేపల ఆయిల్ లేదు, there is no animal fat అని చెప్పి 219 పేజీల రిపోర్ట్ ఇస్తే మళ్ళీ మీరు దాన్ని కొత్తగా తీసుకొచ్చి దాంట్లో ఏదో రసాయనాలు కలిశారని చెప్తున్నారు. ఇవాళ నేను అడుగుతున్న సూటిగా, మీరు కూడా నిత్యావసర వస్తువులైనటువంటి పాలని ఒక హెరిటేజ్ కంపెనీ ద్వారాగా మీరు తయారు చేస్తా ఉన్నారు. కొన్ని సంవత్సరాలుగా మీరు ఆ రంగంలో ఉన్నారు, ఆ డైరీ రంగంలో. ఇవాళ మొన్నే ఇవాళ అత్యున్నతమైనటువంటి రీసెర్చ్ సెంటర్ ఇవాళ ఢిల్లీ నుంచి కానీ ఎక్కడి నుంచి కానీ ఇవాళ మీ రిపోర్ట్లో తెలిసింది, మీరు పెరుగులో అసలు పాలే లేవంట. మరి ఏ పౌడర్లు కలుపుతున్నారు అంటే మీకు అనుభవం ఉంది కాబట్టి, ఈ డిటర్జెంట్లు ఇవన్నీ కలిసిన అనుభవం మీకు ఉంది కాబట్టి మీరు చెప్తున్నారా? అంటే ఆ పెరుగులో కూడా డిటర్జెంట్లు కలిపారా? ఆ రసాయనాలు మీరు కలిపారా? మీరు కూడా మీ కంపెనీ ఏదైతే హెరిటేజ్ ఉందో అది నిజంగా కూడా ప్రజల ప్రాణాలతో ఆడుకుంటుందనేది ఒక అపోహలో ఇవాళ ప్రజల్లో, ఈ రాష్ట్ర ప్రజల్లో కాదు ఈ దేశ ప్రజల్లో ఉంది. కాబట్టి మీరు నిజ నిర్ధారణ చేసుకోవాల్సిన అవసరం మీకుందని చంద్రబాబు నాయుడు గారిని నేను సూటిగా ప్రయత్నిస్తున్నా. ఎందుకంటే మీరు కూడా నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డుకి కానీ, లేకపోతే నేషనల్ డైరీ ఇన్స్టిట్యూట్ ఆఫ్ అదే రీసెర్చ్ సెంటర్ కానీ మీరు పంపించండి. మీరు కూడా సుప్రీంకోర్టు ద్వారా ఒక కమిటీ వేసి, ప్రభుత్వం మీదే కదా, కూటమి ప్రభుత్వం మీదే కదా, నరేంద్ర మోడీ గారు మీ మనిషి, మీరు మీ మనిషి, పవన్ కళ్యాణ్ గారు మీ మనిషి, మీ ముగ్గురు కలిసి దాని మీద కూడా ఒక సిట్టు సిబిఐ వేసి అది కూడా నిజమైందని, అందులో ఎటువంటి కలుషితం లేదని నిరూపించుకోండి. నిరూపించుకున్న అవసరం మీకుంది. అంతేగాని అందులో అసలు పాల కంటెంటే లేదంటున్నారు. అంటే హెరిటేజ్ నెయ్యి కూడా ఉంది కదా, దాని మీద కూడా ఒకసారి నిర్ధారణ చేయండి. ప్రజలకు అపోహలు ఉన్నాయి. ఇవాళ తిరుమల వెంకటేశ్వర స్వామి నా ప్రాణాలను కాపాడాడు అలిపిరిలో మావోయిస్టులు జరిగినప్పుడు అని మీరు ఎంతో గొప్పగా చెప్పుకున్నారు. అంటే తిరుమల వెంకటేశ్వర స్వామిని మీరు అంతగా గొప్పగా చెప్పుకుని తిరుమల వెంకటేశ్వర స్వామి లడ్డూలో పందికొవ్వు ఉందని లేకపోతే చేపలాయిలు ఉందని చెప్పడానికి మీకు మనసు ఎలా వచ్చిందని అడుగుతున్నా. అలాగే అయోధ్యలో రాముని ఏదైతే నిర్మాణం జరిగిందో గుడి నిర్మాణం, కొన్ని లక్షల లడ్డూలు పంపించారన్నారు. మీరే చెప్పి అంటే రాముల వారి దానికి దేశ ప్రపంచాలకి, ప్రపంచాల దేశాలకి మీరు ఇలాంటి లడ్డూలు పంపించి ఇందులో మీరు ఉందని చెప్తున్నారు. కరెక్టే. భోలే బాబా అనేది ఎప్పుడు వచ్చింది? 2018లో మీరు దాన్ని టెండర్ చేశారు హర్ష అనే పేరు మీద ఉన్నప్పుడు. భోలే బాబా వెనకాల ఉన్న అలీబాబా ఎవరు? ఇది చెప్పవలసిన అవసరం ఉంది. అలాగే అంబటి రాంబాబు గారి మీద నేను ఒక మాట మాట్లాడదలుచుకున్నా. అంబటి రాంబాబు గారిని మీరు ఆయన బయటికి వెళ్తున్నప్పుడు కర్రలు కటారులు పట్టుకుని ఏ పౌరుషవంతుడైనా సరే కంట్రోల్ చేసుకుంటాడు. ఆయన కంట్రోల్ చేసుకున్నాడు. చేసుకుని అక్కడ అందులో పందికొవ్వు ఉందని, అందులో చేపాయిలు ఉందని మీరు పోస్టర్స్ పెట్టి మీ ఇష్టం వచ్చినట్టు యాగి యాగి చేస్తే అంబటి రాంబాబు గారు ఒకటే మాట చెప్పారు. సరే, ఆయన పెద్ద ఆయన నన్ను రెచ్చగొట్టారు, నన్ను వాళ్ళు ఎటువంటి పదజాలాలు చేశారో ఆయన నేను చెప్పదలుచుకోలేదు. కానీ ఏదైతే చంద్రబాబు నాయుడు గారు నన్ను ఈ విధంగా చేశారో నేను ఆయన్ని మాట అనకుండా ఉండవలసింది. కానీ ఆ యొక్క ఉద్రేకపరచలో నేను అనగా కబుక్కు నేను మాట తూలేను, పెద్ద ఆయన్ని అనకుండా ఉండవలసింది, నా స్థాయికి నేను అనకుండా ఉండవలసిందని ఆయన చెప్పడం జరిగింది. మరి చంద్రబాబు నాయుడు గారు
నీ పుట్టుకే తప్పుడు పుట్టుక, నీ బుద్ధి వంకర బుద్ధి. నీ తల్లి మొగుడు, మీ అమ్మమ్మ మొగుడిచ్చారా, మీ నాన్నమ్మ మొగుడిచ్చారా? తిక్క రేగితే నాకు ముఖ్యమంత్రి వాళ్ళ అమ్మమ్మ కూడా ఎవరు గుర్తురాంటారు. తిక్క రేగితే నాకు ముఖ్యమంత్రి వాళ్ళ అమ్మమ్మ కూడా ఎవరు గుర్తు.
మీరన్నారు, ఇది మేము మాట్లాడామా? చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు, పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు. ఇప్పుడు అంబటి రాంబాబు గారు ఏం చెప్పారు? నేను అది మాట్లాడకుండా ఉండవలసింది, నన్ను ఉద్రేకపరచడం వల్ల నేను మాట జారాను, అది క్షమించమని అడిగాడు, పత్రికా ముఖంలో చెప్పారు. మీరు జగన్మోహన్ రెడ్డి గారికి క్షమాపణ చెప్పారా? మీరు అన్న పదం ఎంత బలమైంది మీరు చెప్పారా? మీరు చెప్పుకోకుండా మళ్ళీ యాగి యాగి చేయటం. ఇప్పుడు మన ఇల్లు ఉంది, మన ఇల్లు కడుక్కోవటానికి డిటర్జెంట్ సబ్బు లేకపోతే సైబాలు ఏదో కడుక్కుంటాం. అలాగే ఏదైతే ఫ్యాక్టరీ ఉందో ఆ ఫ్యాక్టరీని కడుక్కోవడానికి ఏదో రసాయనాలు చెప్పించి ఆ ఫ్యాక్టరీ అంతా కడుక్కుంటారు. నీకు సిట్ చెప్పిందా? సిబిఐ ఉందా? చెప్పిందా అందులో వాడుతున్నారని? మీరు ఎందుకు చేస్తున్నారు అంటే గోప్యంగా ఉంచవలసిన విషయాన్ని మీరు శ్యామలరావు గారిని ఎందుకు ట్రాన్స్ఫర్ చేశారు? సింగాల్ గారిని మా టైంలో పనిచేశారు, ఆయన టైంలో పనిచేశారు అంటున్నారు కదా. అంటే మా టైంలో పనిచేసిన ఆఫీసర్ని మీ టైంలో ఎందుకు అపాయింట్ చేశారు? అపాయింట్ చేసిన కొద్ది నెలలకే మీరు ట్రాన్స్ఫర్ ఎందుకు చేశారు? ఈ మర్మం ఏంటి మీరు చెప్పవలసిన అవసరం ఉంది. అలాగే మీరు ఇష్టం వచ్చినట్టు ఏది పడితే అది మాట్లాడతాం, లేని ఉన్నట్టు ఉందో లేనట్టు పడతాం. కలియుగ వెంకటేశ్వర స్వామి మీరు ఎన్ని ప్రయోగాలు పెట్టి మీరు లేనిది ఉన్నట్టు చెప్పినా వెంకటేశ్వర స్వామి ఏదైతే నిజమో అది ప్రజలకు సిట్టు ద్వారాగా సుప్రీంకోర్టు ద్వారాగా చెప్పడం జరిగింది. ఇవాళ మీరు ఎంత బురద జల్లారో జగన్మోహన్ రెడ్డి గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అలాగే చంద్రబాబు నాయుడు గారికి కూడా కడగవలసిన అవసరం ఉంది. మా నాయకుడు ఒకటే చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు, తిరుమల వెంకటేశ్వర స్వామి పవిత్రమైన కలియుగ వెంకటేశ్వర స్వామి, ఎన్నో ప్రత్యేకమైనటువంటి ఆయనకి వరాలు ఇచ్చే దేవుడు. ఎవరు తప్పు చేసినా, ఇవాళ మేము తప్పు చేసినా, మీరు తప్పు చేసినా కలియుగ వెంకటేశ్వర స్వామి యొక్క ఆగ్రహానికి లోనవుతారు. మీరు ఇప్పుడు ముందుకు సాగుతున్నారు అనుకుంటున్నారు, అన్ని వెంకటేశ్వర స్వామికి తెలుసు, అన్ని స్వామివారు చూసుకుంటారు. ఇప్పటికైనా మళ్ళీ మీరు క్యాబినెట్ పెట్టి క్యాబినెట్ లో దీనికి ఏదో దర్యాప్తు సంస్థ అని మీరన్నీ కూడా మీరు అసలు అందులో ఇప్పుడు నేను ఉన్నాను, నేను డైరీ నడుపుతాను, ఒక పాడి నడిపేటువంటి ఒక రైతుని. నాకు గేదెలు ఆవులు ఉన్నాయి. అందులో నేనేం చేస్తాను, 10% ఫ్యాట్ కావాలా. 10% ఫ్యాట్ కావాలన్నప్పుడు నేనేం చేయాలి? ఫ్యాట్ కంటెంట్ పెరిగితే కానీ రైతుకి ఒక లీటర్ 60 రూపాయలు ఉంటే 60 రూపాయలు రావాలంటే నేను ఫ్యాట్ కంటెంట్ పెరగాల. నా జీవనం అందులో జరుగుతుంది. నాలాంటి చిన్నకారు సన్నకారు రైతు ఇలాగా బతకాలి. అలా ఏం చేస్తాడు? తవుడు కలుపుతాడు, నీళ్ళల్లో తవుడేసి నీళ్లు పెడతాడు. అలాగే ఏదైతే కణికలు ఉన్నాయో ఫ్యాట్ కంటెంట్ ఉన్నాయో పెడతాడు. అలాగే పిల్లిమిసులు పెడతాడు, అలాగే మినపొట్టు పెట్టుకుంటాడు, అలాగే మిల్లెట్స్ పెట్టుకుంటాడు. దానివల్ల ఫ్యాట్ కంటెంట్ పెరుగుతుందనే ఉద్దేశంతో ఆ విధంగా చేస్తాడు. అని ఏదైతే ఎన్ఎఫ్డిబి ఉందో, ఏదైతే రీసెర్చ్ సెంటర్ ఉందో, నేషనల్ డెవలప్మెంట్ రీసెర్చ్ సెంటర్, వాడు చెప్పాడు కదా వెజిటబుల్ ఆయిల్ ఉంది అని చెప్పాడు. వెజిటబుల్ ఆయిల్ ఉంది, ఇప్పుడు మనం వేసుకుని ఇంట్లో పెరుగేసుకుంటే చేయి కొట్టుకోవడానికి 5 నిమిషాలు పడుతుంది. మరి నీ హెరిటేజ్ పెరుగు చేయి కడుక్కోవడానికి సెకండ్ కూడా పడతలేదు. కాబట్టి నీకు అటువంటి అనుభవాలు ఉన్నాయేమో అని అనుమానం ప్రజలకు వస్తుంది, నాకు కాదు. కాబట్టి ఇది చెప్పవలసిన అవసరం కూడా మీకు ఉంది. అలాగే మూడో విషయం ఏంటంటే, ఇవాళ ఏదైతే ఆంధ్రప్రదేశ్లో ఏదైతే హెలిప్యాడ్ ఉందో ఆ హెలిప్యాడ్ స్థలం ఎవరిది ఏంటనేది మా మంగళగిరి కోఆర్డినేటర్ ఎవరైతే ఉన్నారో దొంతిరెడ్డి వేమారెడ్డి గారు విత్ ప్రూఫ్తో చూపించారు. 2015లో ఆ స్థలం ఎవరిచ్చారు, ఆ స్థలాన్ని ఎవరు కోఆర్డినేషన్ చేశారు, అది ఎవరి స్థలం, రైల్వే స్థలం అని ఆయన ప్రూఫ్తో సహా ఆ రోజు ఏదైతే సర్వే నెంబరు 223 226/C2లో ఇవాళ 10 ఎకరాల 4 సెంట్లు ఏదైతే ఉందో దానికి సంబంధించి మా కోఆర్డినేటర్ గారు మన వేమిరెడ్డి గారు మొత్తం కూడా వివరణ అంతా కూడా ఈ రాష్ట్రానికి ఇవ్వటం జరిగింది. మళ్ళీ మీరు యాగి యాగి చేసి ఏదో ఒకటి చూపించేసి ఉన్నది లేనట్టు లేని ఉన్నట్టు చెప్పటం మీకు బాగా అలవాటు అయిపోయింది. అదే నమ్మారు 2024లో. ఇవాళ మీ ముసుగులు తిరిగిపోయేటప్పటికి ఇవాళ మీ యొక్క నిజ స్వరూపం విత్ మేకప్ వితౌట్ మేకప్ బయట కనపడేటప్పటికి మీలో మీకు ఆందోళన. ఇవాళ మీరు క్యాబినెట్ మీటింగ్ పెట్టారు, క్యాబినెట్ లో అత్యవసర సమస్య పెట్టి ఇవాళ మీ మంత్రులు మీరు మాట్లాడుకుంటున్నారు. మీ మంత్రుల్లో ఎవరికైనా ఒక ఆనందం కనపడిందా మొక్కల్లో? ఎవరికైనా తిరుమలలో మనం తప్పు చేసామనే భయాందోళనలు కనపడ్డాయి. అది ప్రజలు గ్రహించారు. అలాగే మా వేమిరెడ్డి గారు ఏదైతే ల్యాండ్ ఉందో ఆ ల్యాండ్ కలెక్టర్ ఇచ్చినటువంటి జీవోలతో సహా, ఏదైతే జీవోలు ఉన్నాయో ఆ జీవోలతో సహా, అది సర్వే నెంబర్తో సహా నోటిఫై చేసిన కాగితాలు కూడా మీకు సబ్మిట్ చేయడం జరిగింది. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు అబ్బాయి లేదు లేదు ఇది అది అది ఇది అని మళ్ళీ లేని లేనట్టు ఉంది ఉన్నట్టు చెప్తున్నారు. మీరు ఇది కాదు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చినటువంటి ప్రజా ఆదరణ చూసి ఎక్కడికి వెళ్తున్నా జనం. ఇవాళ మీ ఎమ్మెల్యే పాస్బుక్లు ఇస్తుంటే లేదా ఇంకోటి ఇస్తుంటే అక్కడ ఒక 20-30 మంది ఉండరు. జగన్ గారు వెళ్తుంటే వేల కొద్ది జనం. ఇది మీరు తట్టుకోలేకపోతున్నారు. మీరేం చెప్పారు ఇవాళ రైతుల విషయంలో? మీరేం చెప్పారు? ప్రతి రైతుకి కేంద్ర ప్రభుత్వంతో సంబంధం లేకుండా సంవత్సరానికి 20,000 ఇస్తా అన్నారు. పోనీ 26,000, కేంద్ర ప్రభుత్వం 6,000 తీసేద్దాం, 20,000. 2 సంవత్సరాలకి మీరు 40,000 ఇవ్వాలి. సంవత్సరానికి 5,000 లెక్క 2 సంవత్సరాలకి 10,000 ఇచ్చి చేతులు తిప్పుకున్నారు. Super 6 super success.
ఆక్వా రైతులకి రూపాయల సబ్సిడీ ఇచ్చేసామని చెప్పాడు ఆయన వెస్ట్ గోదావరి మీటింగ్ వచ్చినప్పుడు ఉంగుటూరు నియోజకవర్గం వద్ద aqua hub. Super 6 super success. ఇవాళ 18 ఏళ్ళు నిన్న ప్రతి మహిళకి 1500 రూపాయలు ఇస్తా అన్నారు. ఎన్ని వేల మందికి ఇచ్చారు, ఎన్ని లక్షల మందికి ఇచ్చారు? ఇవాళ మేము కాపు నేస్తం ఇచ్చాం, ప్రతి కాపు మహిళకు కూడా డబ్బులు ఇచ్చాం. దీని మీద పవన్ కళ్యాణ్ గారు మాట్లాడాలి, కాపు నేస్తానికి ఎందుకు డబ్బులు ఇవ్వట్లేదని. మా అప్పుడు చెప్పారు కాపు కార్పొరేషన్ డబ్బులు ఇవ్వట్లేదు, కాపు కార్పొరేషన్కి ఏమీ చేయలేదని. మీరు ఎన్ని కోట్లు ఇచ్చారు ఇప్పుడు కాపు కార్పొరేషన్కి? మీరు ఎన్ని కోట్లు ఇచ్చారనేది ఇవాళ కాపు సోదరులకు మీరు సమాధానం చెప్పాలి. అలాగే 20 లక్షల ఉద్యోగాలు 5 సంవత్సరాల్లో ఇస్తున్నారు. 2 సంవత్సరాలు కంప్లీట్ అయినప్పుడు ఎన్ని లక్షల ఉద్యోగాలు ఈ రాష్ట్రంలో ఇచ్చారు? మీరు చెప్పవలసిన అవసరం మీకు లేదా? మీరు అన్ని లేదు ఉన్నట్టు, ముందు లేనట్టు ఇవాళ మీరు ఈ కార్యక్రమాలు చేస్తే అది కరెక్ట్ అనిపించదు. ఇవాళ మీరు ఏదైతే చెప్తున్నారో అన్ని కూడా ప్రజలు అతి దగ్గరగా చూస్తున్నారు. మళ్ళీ మీకు 2027, 28, 29 ఎప్పుడు ఎలక్షన్ జరిగినా ఈ రాష్ట్రానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా కావటం దేవుడి నిర్ణయం అయిపోయింది. కాబట్టి మీరు ఇకనైనా మీ మనసులు మార్చుకుని మీరు తప్పు చేసినందుకు ఈ రాష్ట్రాల్లో ఉన్నటువంటి కలియుగ వెంకటేశ్వర స్వామి ప్రజలకి క్షమాపణ చెప్పాలి. అలాగే జగన్మోహన్ రెడ్డి గారికి మీద మీరు వేసిన నిందనే మీ చేతులతో కడిగి ఆయనకు కూడా క్షమాపణ చెప్పాలని మీ ద్వారాగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.